చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు చెంగల్రాయ యాదవ్ నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను నిర్వహించారు. చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకల్లో MLA అభ్యర్థి థామస్ పాల్గొన్నారు. ఆయనతో పాటు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ యుగంధర్తో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా థామస్ మాట్లాడుతూ ఈ జన్మదిన వేడుకలు ఒక పండుగలాగా చేసి ఆనందాన్ని ప్రతి మండలంలో వ్యక్తపరచడం జరిగిందని, చంద్రబాబు నాయుడు మంచి ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరూ దేవుని కోరుతున్నామన్నారు. ఆయన అనుభవము ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో అవసరం ఉందని ప్రజలందరి తరఫున దేవుని ప్రార్థిస్తూ మంచి జరగాలని కోరుకుంటూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి బీ ఫారంను అందుకునేందుకు పిలుపు వచ్చిందని, ఇరవై మూడవ తేదీ పది గంటలపై నామినేషన్ వేసి జీడీ నెల్లూరు నియోజకవర్గంలో గెలిచి అధినేతకు బహుమతిగా ఇస్తానని తెలియజేశారు.
ఏ కేక్ పైన పడింది అన్న. మీరు అయితే కొంచెం సార్ రైట్ చూడండి. Okay sir. నా చూడన్నా. Okay sir.
ఇది ఈరోజు ఇక్కడ కార్వేటినగరం మండలంలో బ్రహ్మాండంగా జన్మదిన శుభ శుభాకాంక్షలు తెలుపుకొని ఒకరొకరు కేకులు కట్ చేసి పంచుకొని, అదేవిధంగా స్వీట్లు పంచుకొని బాగా జరిపించాము. రేపు చంద్రబాబు నాయుడు గారు నన్ను విజయవాడకి పిలిచారు, ఆహ్వానం వచ్చింది. రేపు నేను బీఫామ్ తీసుకోవడానికి విజయవాడ వెళ్తున్నాను. తొమ్మిదిన్నరకి నాకు బీఫామ్ హ్యాండ్ ఓవర్ చేస్తారు. వస్తానే మంగళవారం రోజు పదిన్నర గంటలకి నుంచి పన్నెండు గంటల లోపు గంగాధరనగర మండలం హెడ్ క్వార్టర్స్లో నామినేషన్ దాఖలు చేయడానికి అన్ని విధాల ఏర్పాట్లు చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మీరు వచ్చి దాంట్లో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి, మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున గంగాధరనగర మండలం తరఫున, జనసా జనసేన తరఫున, బీజేపీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరు కూడా మేమందరూ కూడా మిమ్మల్ని పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాము. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.